Audio Jungle.
Welcome to G News. నేను మీ నాగార్జున. మార్కాపురం మండలం దరిమడుగు గ్రామంలో రైతన్న మీకోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సొసైటీ చైర్మన్ జవాజీ రామాంజులరెడ్డి, పలువురు రైతులు పాల్గొన్నారు. అగ్రికల్చర్ అసిస్టెంట్ అనిత రైతులకు రైతన్న మీకోసం కార్యక్రమం గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పలువురు రైతులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్సులు. మీరు పండించే ప్రతి గింజ, ప్రతి పంట మన రాష్ట్రానికి బలం. మీరు ఈ రాష్ట్రానికి నిజమైన సంరక్షకులు. మీ శ్రమతో, నిబద్ధంగా నిలిచే సహనశక్తితో మాత్రమే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కల నిజమవుతుంది. నేను రైతు బిడ్డనే. రాష్ట్రంలోని ప్రతి కర్షకుడి కష్టం నాకు తెలుసు. మీతో కలిసి నడవడానికి, మీ సమస్యలను పరిష్కరించడానికి, మీకు పూర్తి అండగా ఉండడానికి ఈ సందర్భంగా హామీ ఇస్తున్నాను. రాష్ట్ర ఆర్థిక సౌధానికి మూల స్తంభం వ్యవసాయ రంగమే. వ్యవసాయం, ఉద్యాన, పశుసంవర్ధక, మత్స్య రంగాలు రాష్ట్ర జిఎస్డిపిలో ముప్పై ఐదు శాతం వరకు వాటా అందిస్తూ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ముందుకు నడిపిస్తోంది. అందువల్ల ఈ రంగాన్ని పరిపుష్టం చేయడంగా చేయడం మా ప్రభుత్వం ప్రథమ కర్తవ్యం. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్కి అనుగుణంగా మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందుకు నడిపించి ఇరవై నలభై ఏడు సంవత్సరం నాటికి మూడు వందల ఎనిమిది కోట్ల ఆర్థిక వ్యవస్థగా మార్చాలని, ప్రజల తలసరి ఆదాయం యాభై ఐదు లక్షలుగా చేయాలని మన కూటమి ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఇందులో భాగంగా మన రాష్ట్రం వ్యవసాయం అనుబంధ రంగాల్లో సగటున సంవత్సరానికి పదిహేను శాతం వృద్ధి రేటు సాధించాలని లక్ష్యంగా నిర్దేశించ నిర్దేశించుకున్నాం. రానున్న ఐదు సంవత్సరాల్లో రైతుల ఆదాయం పెంచేందుకు క్రింది ఐదు విధానాల్లో కార్యాచరణ అమలు చేస్తున్నాం. ఒకటి, నీటి భద్రత. రాష్ట్రంలో ప్రతి ఎకరాకు సాగునీరు అందించే దిశగా అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు పూర్తి చేస్తున్నాం. సమర్థ నీటి నిర్వహణలో అన్ని ప్రాజెక్టులు నింపుతాం. రెండు, డిమాండ్ ఆధారిత పంటలు. సమాజంలో నేడు మారుతున్న ఆహార అలవాట్లకు అనుగుణంగా అన్నదాతలు సాగు పద్ధతులు మార్చుకోవాలి. పంటల మార్పిడి పాటించాలి. రాగులు, సజ్జలు, జొన్నలు, కొర్రలు వంటి వాటికి మళ్ళీ డిమాండ్ వచ్చింది. చిరుధాన్యాలు సాగు మరింత పెరగాలి. ప్రకృతిలో వచ్చే వాతావరణ మార్పులను తట్టుకునే పరిష్కార మార్గంగా ఆ ప్రకృతి వ్యవసాయం పెద్ద ఎత్తున అవలంబించాలి. మూడు, అగ్రిటెక్. సాగుకు టెక్నాలజీ తోడైతే ఇక మన రైతులకు తిరుగుండదు. అందుకే అగ్రిటెక్ని ప్రోత్సహిస్తున్నాం. రాష్ట్రంలో ప్రతి రైతుకు ఏపీ ఫార్మసీ రిజిస్ట్రీ పథకంలో యూనిక్ ఐడిని నమోదు ప్రభుత్వం ఆధారిత పథకాలు వర్తింపజేస్తున్నాం. డ్రిప్పు, స్ప్రింక్లర్ల సేద్యాన్ని విస్తరించి నీటి వినియోగ సామర్థ్యాన్ని నలభై నుండి యాభై శాతం వరకు పెంచి రైతు ఉత్పాదకతను పెంచడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఎస్సీ, ఎస్టీ రైతులకు బిందు సేద్యంపై గత ప్రభుత్వం రద్దు చేసిన వంద శాతం సబ్సిడీని ఈ ప్రభుత్వం పునరుద్ధరించింది. అలాగే ప్రకాశం, రాయలసీమ జిల్లాల్లో మధ్యతరగతి పది ఎకరాల లోపు రైతులకి గత గత ప్రభుత్వం సబ్సిడీని తగ్గించిన దాన్ని ఈ ప్రభుత్వం తొంభై శాతానికి పెంచి యంత్రాలు, టెక్నాలజీ వాడుకతో వ్యవసాయంలో పెట్టుబడి తగ్గుతుంది. అందుకే వ్యక్తిగతంగా రైతులకు యంత్రాంగ పరికరాలు చేస్తోంది. కిసాన్ డ్రోన్ల సేవలు అందిస్తోంది. పంటల విస్తీర్ణం తెలుసుకోవడానికి, పంటల ఆరోగ్య పరిస్థితి అంచనా వేయడానికి శాటిలైట్ టెక్నాలజీని వాడుతున్నాం. నాలుగు, ఫుడ్ ప్రాసెసింగ్. రైతుల పంటలకు విలువ పెరగాలంటే ఫుడ్ ప్రాసెసింగ్ జరగాలి. దీనికోసం పదమూడు వేల కోట్ల పెట్టుబడితో ముప్పై ఎనిమిది ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు సిఐఐ సదస్సులో ఏఎంయుల కుదుర్చుకున్నారు. ఎంటర్ ప్రెన్యూర్ల అగ్రి ప్రెన్యూర్ రావాలి. ఫుడ్ ప్రాసెసింగ్ రంగం దానికి నాంది పలుకుతోంది. సిసిసి అంటే కాఫీ, కోకో, కోకోనట్ వంటి పంటలకు ప్రాధాన్యం ఇస్తున్నాం. మన దగ్గర ఉండే ఈ పద్ధతులకు వాల్యూ ఎడిషన్తో ప్రపంచ స్థాయి డిమాండ్ వస్తుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎంఎస్ఎంయుల ఏర్పాట్లతో ఫుడ్ ప్రాసెసింగ్కు ప్రోత్సాహం ఇస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పండించే టమోటా రకాల్లో అధిక భాగం టేబుల్ రకాలుగా ఉన్నాయి. కనుక వాటి స్థానంలో టేబుల్ పర్పస్తో పాటు ప్రాసెసింగ్కి అనుకూలమైన హైబ్రిడ్ టమోటా రకాలను ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం నుండి మద్దతు. ఐదు, రైతుకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం కింద రెండు విడతల్లో ఒక్కొక్కరికి పద్నాలుగు వేలు వంతున నలభై ఆరు లక్షల ఎనభై ఆరు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది రైతు కుటుంబాలకి మొత్తం ఆరు వేల మూడు వందల పది కోట్లు ఇచ్చాం.
ఎనభై ఆరు వేల ముప్పై ఎనిమిది మంది రైతు కుటుంబాల మొత్తం
ప్రకృతి వైపరీత్యాల వల్ల నష్టపోయిన రైతులకి ఉపశమనంగా ప్రధాన పంటలకు సుమారు ఎనిమిది వేలు అనగా హెక్ పదిహేడు వేల నుండి ఇరవై ఐదు వేలు పెంచి ప్రత్యేక నష్టపరిహారాన్ని ప్రకటించాం. సీఎం ఫసల్ బీమా యోజన, వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాన్ని అమలు చేస్తున్నాం. మామిడి పంటకు బీమా పరిధిలోకి తెచ్చాం. ఎఫ్పిఓలను ఎంఎస్ఎంఈలు మరియు బిగ్ రిటైలర్ కంపెనీలతో అనుసంధానించి సమర్థవంతమైన మార్కెటింగ్ లింకేజీలను ఏర్పాటు చేస్తాం. మార్కెట్ ధరలు తగ్గిన పరిస్థితుల్లో రైతులను ఆదుకోవడానికి మద్దతు ధర, మార్కెట్ ఇంటర్వెన్షన్ పథకాల ద్వారా వరి, కందులు, మినుములు, పెసలు, శనగలు, టమోటా, ఉల్లి, మామిడి, కోకో వంటి ఉత్పత్తులను కొనుగోలు చేశాం.
ఇంటర్నేషనల్ ద్వారా
పొగాకు రైతులను ఆదుకోవడానికి మొదటిసారిగా పొగాకును కూడా కొనుగోలు చేశాం. ఇరవై నాలుగు నుండి నలభై ఎనిమిది గంటల్లోనే సొమ్ము చెల్లించాం. ఉల్లి రైతులకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం హెక్టార్కి యాభై వేలు చొప్పున సాయం సాయం ప్రకటించింది. కొనసాగిస్తూనే మెరుగైన పౌల్ట్రీ పాలసీని ఇరవై ఇరవై ఐదు ముప్పై తీసుకొస్తున్నాం. పాడి పరిశ్రమ ఇతోధిక ప్రోత్సాహానికి గ్రామీణ ప్రాంతాల్లో పశువులను నీటి తొట్టెల నిర్మాణం, మెరుగైన వసతి గృహాలు, గోకులాలు, పశు గ్రాసాల పెంపకం, పశుదానా పంపిణీ, ఆరోగ్య పరిరక్షణకు అన్ని రంగాల టీకాలు అందజేయడం జరుగుతోంది. మాంసం ఉత్పత్తికి బాయిలర్ కోళ్ల పెంపకంతో పాటు దేశావళి కోళ్ల పెంపకానికి ప్రోత్సాహం, మాంసం ఉత్పత్తి శుద్ధి కేంద్రాల స్థాపన, విలువ ఆధారిత ఉత్పత్తులకు ప్రోత్సాహం, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించడం జరుగుతోంది. పెట్టుబడి పరిశ్రమలు సంపద సృష్టి జరగడానికి పెద్ద ఎత్తున పెట్టుబడులను ఆకర్షిస్తున్నాం. విశాఖ భాగస్వామ్య సదస్సుకు మంచి సదస్సు వచ్చింది. ఆరు వందల పదమూడు ఎంఓయూలు చేస్తున్నాం. వీటి ద్వారా పదమూడు పాయింట్ ఇరవై ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు, పదహారు లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. సంక్షోభం నుంచి సంక్షేమం దిశగా సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ప్రతి చేశాం. కొత్త ఆలోచనలు పంచుకుంటూ మార్పులకు నాంది పలకడానికి మన మంచి ప్రభుత్వానికి అన్నదాతలు అందరూ తోడ్పడాలని ఇవ్వాలని కోరుకుంటున్నా. అభిమానంతో మీ నారా చంద్రబాబు నాయుడు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. ఏమన్నా ఉంటే చెప్తే.